నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమున దేవుని వాక్యమును మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 2వ వచనము. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి వాగ్దానాన్ని దేవుడి ఉదయకాలం మన జీవితంలో మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. మరి దేవుడు యాకోబును ప్రేమించి యాకోబును తన సొత్తుగా మార్చుకున్న దేవుడు ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మారని దేవుడు, ఏకరీతిగా ఉంటున్న దేవుడు ఉదయకాలము నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు మనలను ఆదరణ కలుగజేసి మనకు ధైర్యాన్ని అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. మనం ఈ లోకమనే వలయములో, ఈ లోకమనే యాత్రలో మనం ఉంటుండగా, ఈ యొక్క లోకమనే సముద్రంలో మనం ప్రయాణము చేస్తుండగా అనేక విధమైన శోధనలు, అపాయములను, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు, వ్యాధులు, సమస్యలతో నింపబడి మనం ఎటు పోవాలో మనకు తెలియక మనము ఎంతో దిగులుగా, బాధ కలిగిన వారిగా, నా జీవితం ఏమైపోతుందో అని ఒక ఆలోచన కలిగిన వారిగా మనమందరం ఉంటున్నాం. మరి మనము పోరాడుతూ ఉంటున్నాం. మనము ఈ యొక్క సముద్రంలో లేక ఈ యొక్క లోకమనే సముద్రంలో ప్రయాణములో మనము పోరాడుతూ ఉన్నాం. తుఫానులు ఎదురవుతున్నాయి. మనల్ని మనం రక్షించుకోవడానికి మనము ఎంతో భయంకరమైన పోరాటాలు పోరాడుతూ, కానీ అనుకోని విధంగా మన జీవితాలలో జరుగుతున్న ఆపదలు, ఇరుకులు, ఇబ్బందులను ఎదుర్కోలేక మనమందరము కూడా దిగులు పడి ఉంటుండగా, ఇదిగో ఈ ఉదయకాలమున వాక్యము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతూ, ఇదిగో నేను నీకు తోడై ఉంటానని వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో మనకు తోడై ఉన్నాడో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మొట్టమొదటిగా ఆయన వాక్యం సెలవిస్తుంది, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. జలములలో పడి దాటినప్పుడు, సాధారణంగా జలములలో దాటేటప్పుడు మనకు ఒకవేళ ఈత రాకపోయినా, తుఫాన్ వచ్చినా మనము వాటిని జయించలేక నీటిలో నుంచి బయటికి రాక చచ్చిపోతాం, మరణమవుతాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు జలములలో పడి దాటినప్పుడు మనుషులు కాదు, నేను నీకు తోడై ఉంటాను, నీకు నేను సమాధానమునిస్తాను, నీకు నేను ఆరోగ్యమునిస్తాను, నేను నీకు తోడై ఉంటాను. ఏ యొక్క సమస్యల్లో నువ్వు ఇరుక్కుపోయి ఉంటున్నావో, ఏ ఆపదలో నువ్వు ఇరుక్కుపోయి ఉంటున్నావో, నీకు మార్గము లేదని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఇదిగో ఆ నదులలో నుండి, ఆ జలములలో నుండి నేను నిన్ను బయటికి తీసుకొని వస్తాను. నీ యొక్క పరిస్థితి ఏదైనా కూడా ఆ పరిస్థితిని నేను మార్చగలిగిన దేవుడనై ఉంటున్నాను, ఎందుకంటే నీవు నా సొత్తు ఉంటున్నావని దేవుడి ఉదయకాలం అంటున్నాడు. జలములలో పడి దాటుతున్నాం. ఈదలేక, ఈ యొక్క కుటుంబ సమస్యలను ఈదలేక, అనారోగ్యముతో, బలహీనతలతో, వ్యాధులతో, ఇరుకులతో, అప్పులతో సమస్యలను ఈదలేక మనం ముందుకు వెళ్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, నువ్వు జలములలో పడి వెళ్ళినప్పుడు, ఎటువంటి సమస్య నీకు వచ్చినప్పుడు కూడా నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. రెండవదిగా, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, మనము అగ్నిలో పుటము వేయబడుచున్నాం. అనునిత్యము అగ్నిగుండములో, అగ్ని మధ్యలో ఎన్నో సమస్యలతో మనం ఉన్నాం. మరి అగ్ని దేనికి సాదృశ్యం అంటే ప్యూరిఫికేషన్ కి సాదృశ్యము, పరిశుద్ధపరచడానికి సాదృశ్యము. నీ నా జీవితంలో కూడా ఎన్నో సమస్యలలో మనం ఉన్నాం, అగ్నిలో వేయబడి ఉన్నాం, కాలిపోతామని భయపడుతూ ఉన్నాం. అయ్యో, ఈ అగ్ని మధ్యలో నేను ఏమైపోతానో అని ఆలోచన చేస్తూ ఉన్నావు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిగుండములో దేవుడు తోడై ఉన్న దేవుడు ఉదయకాలమున అదే దేవుడు, సజీవుడైన దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు అగ్నిలో పడినప్పుడు నేను నీకు తోడై ఉంటాను, జ్వాలలు నిన్ను కాల్చవు. నీవు ఆ యొక్క సమస్యలలో నువ్వు ఉన్నప్పుడు, అగ్నిలాంటి సమస్యలలో నువ్వు చుట్టుకొని ఉన్నప్పుడు ఆ సమస్యలు నిన్ను ఏమీ చేయవు. కానీ ఆ సమస్యలో నుండి నువ్వు పవిత్రంగా, పరిశుద్ధంగా బయటికి వస్తావు. పుటము వేయబడుతున్నావు, అగ్నిలో కాల్చబడుతున్నావు, కానీ నువ్వు భయపడొద్దు, నీకు జయమును నేను ఇస్తానని దేవుడు అంటూ ఉంటున్నాడు. అగ్నిలో నువ్వు నడిచినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవు, నీ చుట్టూ ఉన్న సమస్యలు నిన్ను ఏమీ చేయలేవు, నేను నీకు తోడై ఉన్నానని పరలోకమును భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఆయన చెప్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియ సోదరుడా, సోదరి, ఇలాంటి ధైర్యమును మనకి ఇచ్చే వాళ్ళు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? లేరు కదా. ఈ రీతిగా ఆదరించేవారు మనకి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? లేదు కదా. వాక్యము ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్న దేవుడు స్తోత్రము కలుగును గాక. మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒకసారి మనం ఆలోచిద్దామా? మనకు అర్థమవుతుంది. ఆయన మనల్ని చేయి విడిచే దేవుడు కాదు. మనల్ని ఒంటరి వారిగా చేసి మనం ఇబ్బంది పడుతుంటే నవ్వే దేవుడు కాదు. ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడు. నువ్వు జలములలో ఉన్నా, అగ్నిలో ఉన్నా, ఎటువంటి సమస్యల్లో ఉన్నా, నువ్వు దేనితో పోరాడుతున్నా, ఆ పోరాటంలో ఆయన నీకు సపోర్టునిచ్చి నిన్ను ఆ యొక్క శ్రమలలో నుండి, ఆ వేదన నుండి, దుఃఖము నుండి, ఆ రోగము నుండి, ఆ వ్యాధుల నుండి, బలహీనతల నుండి ఆయన విజయవంతంగా నిన్ను బయటికి తీసుకొని వస్తాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన సొత్తు కాబట్టి. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఎటువంటి సమస్యలకు నువ్వు బాధపడుతున్నావో నాకైతే తెలియదు, కానీ ఇదిగో నీ ముందు ఎటువంటి సమస్యలు ఉన్నా నువ్వు మునిగిపోవు, నువ్వు కాలిపోవు. దేవుడు నిన్ను బయటికి తీసుకొని వస్తాడు, జయమును నీకు ఇస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you.